ఎక్కడ చూసినా తాటికాయలు తాటికాయలు తాటికాయలు. ఏంటి తాటికాయలు అంటే ఇప్పుడు తాటికాయల సీజన్ అయితే మొదలైపోయిందనమాట. ఇంకా ఈ లేట్ ఎందుకు, మనం కూడా ఈ తాటికాయలతో ఏదో ఒక రెసిపీని అయితే చేసేద్దామని చెప్పి మా నాన్న చేత అయితే ఒక తాటికాయ అయితే తెప్పించేసాము. మా నాన్న అయితే అన్నిటికంటే పెద్ద తాటికాయ తెచ్చేసాడు. ఇంకా మా అక్క నాన్న అవస్థలు పట్టి దీనికి బొచ్చంతా పెరికేసి ఇట్లా గుజ్జు తీయడానికి చాలా టైమే పట్టింది. మా అక్క కష్టం అంతా వృధా కాలేదు, ఫైనల్ గుజ్జు అయితే వచ్చేసింది. ఇక దీనంతా తాంబాలంకి ఇట్లా తీసి పెట్టేసుకున్నాము. ఇంకా బాండలు పెట్టేసి ఒక కప్పు అయితే ఉప్మా రవ్వ, అదేనండి బొబ్బాయి రవ్వ, దాన్ని వేసి వేయించేసుకోవాలి. నెయ్యిలో కొంచెం నెయ్యి వేసుకొని వేయించేసుకోండి. ఇంకోసారి అయితే మనమైతే ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో దాంతోనే వాటర్ అయితే తీసేసుకోండి. మేమైతే టూ అండ్ హాఫ్ తీసేసుకున్నాము. ఇంకా ఒక కప్పు అయితే పంచదార, ఒక కప్పు మనం తీసి పెట్టుకున్నాం కదా తాటికాయ గుజ్జు, దాన్ని కూడా ఆ వాటర్లు అంతా మిక్స్ అయ్యి ఈవెన్గా బాగా కరిగిపోయి తెల్లేదాకా ఉంచేసేయండి. ఇంకా మనం వేయించుకున్న ఉప్మా రవ్వలో దాన్ని అటు ఇటు పొల్లిచ్చి ఆ వాటర్ అంతా వేసి ఉండలు లేకుండా బాగా కలిపేసి ముద్దొచ్చే వరకు కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఇంకా మేము లేట్ ఎందుకని చెప్పి గోధుమ పిండితో అయితే ముద్దలైతే చేసి పెట్టేసుకున్నాము. పిండిని ముందుగానే కలిపెట్టేసాము. ఇంకా దాన్ని అయితే మధ్యలో పెట్టేసి అటు ఇటు బాగా ఈవెన్గా ఒత్తేసి ఆయిల్ రాసి ఒత్తుకోండి, లేకపోతే అంటుకుపోయే ప్రమాదం ఉంటుంది. ఇంకా మొత్తం అయితే ఇలా అంటించేసాము. చూసారా, ఇట్లా ఒత్తేసింది మక్క అయితే, దాన్ని అయితే తీసేసాము. ఇంకెప్పుడెప్పుడు నేతిలో అటు ఇటు పొల్లదామా అని రెడీగా ఉంది బొబ్బట్టు. ఇక నెయ్యి అయితే వేసేసి దాంట్లో అయితే ఈ అట్టునైతే అటు ఇటు వేసి బాగా పొల్లించండి. బాగా మొత్తం కాగాక మనమైతే తినేయడమే. ఇక లేట్ ఎందుకు, మేము తినేయడానికి వెళ్తున్నాం. మీరు కూడా వెళ్తూ వెళ్తూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా. మరి మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో.